Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో సంగటి ఎంతసేపైనా గట్టిపడకుండా చాలా మృదువుగా మెత్తగా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలని షేర్ చేస్తున్నాను. అందుకు నేను ఒక బౌల్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసుల రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైసు రేషన్ బియ్యం అంటే స్టోర్ బియ్యం అంటాం కదా, అవన్నమాట. ఇవి నేను 2 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ రైస్ అయితేనే సంగటికి కానీ దోశకి కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. నార్మల్ రైస్తో కూడా సంగటి చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఈ రైస్ని యూజ్ చేయండి. సంగటి చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఈ రైస్ ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రైస్లోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ రైస్ని ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే సంగటి బాగా తెల్లగా మృదువుగా వస్తుందండి. రేషన్ రైస్ మాత్రమే మనం వాష్ చేసుకునేటప్పుడు ఉప్పుని కలుపుకోవాలి. నేను కలుపుకున్న క్లిప్ మిస్ అయింది. మీరు ఈ రైస్ని వాష్ చేసుకునేటప్పుడు ఒక పిరికెడు ఉప్పు వేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ వాష్ చేసుకోండి. రైస్ బాగా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ అయిన తర్వాత 2 గ్లాసుల రైస్ తీసుకున్నాం కదా, నేను ఇక్కడ 5 నుంచి 6 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. సంగటి బాగా మెత్తగా మృదువుగా రావాలి అనుకున్న వాళ్ళు మనం గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరేసురు రైస్ పొడి పొడిగా అవుతుందన్నమాట. కానీ అందుకు నేను త్రిబుల్ వేసుకున్నాను, అంటే 6 గ్లాసుల వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇది మనం రైస్ ఏం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. మనకి రైస్ కుక్ అయ్యేలోపు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో ఇక్కడ ragi pindini ఒక గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నాను. మీరు కావాలంటే ఫుల్ గ్లాస్ కూడా తీసుకోవచ్చు. ఇలా జల్లించుకోవాలండి. ragi పిండిలో ఏదైనా డస్ట్ ఉంటే మనకి ఇందులో సపరేట్ అయిపోతుందన్నమాట. చూడండి, ఇలాంటి చెత్తా చెదారం ఏమీ లేకుండా క్లీన్గా జల్లించుకోవాలి. జల్లించుకున్న ragi pindini పక్కన పెట్టేసుకోవాలి. మనకి సంగటి ఉడికేలోపు ఇది జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. కాసేపటికి మనకి రైస్ మొత్తం ఇలా మెత్తగా ఉడికిపోయి చెమ్మ మిగిలి ఉంటుందండి. అడుగున పైన ఇలా రైస్లో కూడా చెమ్మ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం జల్లించి పెట్టుకున్న ragi pindini ఇలా పలుచగా పరిచేసుకోవాలన్నమాట. రైస్ మీద ఒకే చోట కాకుండా నెమ్మదిగా రైస్ మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీని మీద మూత పెట్టేసుకుంటే ఈ ఆవిరికి ragi పిండి అన్నది ఉడుకుతుందన్నమాట. ఉడకడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు తర్వాత మనం సంగటిని తెడ్డు కట్టె లేదా పప్పు గుత్తి కర్ర ఉంటుంది కదా, అది కానీ గరిటెతో కానీ కలుపుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని కాసేపు ఈ ragi pindini ఉడికించుకుందాం. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే ఇలా ragi పిండి మనకి కింద నుంచి బాయిల్ అవ్వడం అంటే ఆవిరికి ఉడకడం స్టార్ట్ అయి ఉంటుంది కదా. నేను గరిటెతో ట్రై చేస్తున్నాను. గరిటెతో మనకి కంఫర్ట్గా లేదనుకున్నప్పుడు పప్పు గుత్తిని తిరగ తిప్పించి సంగటిని మనం ఇలా బాగా మెత్తగా కలిపేసుకోవచ్చండి. గంటెతో కూడా ట్రై చేయండి. కంఫర్ట్గా లేని వాళ్ళు తెడ్డు కట్టాన్ని సంగటి కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా ట్రై చేయండి. నేను ఇక్కడ పప్పు గుత్తితో ట్రై చేస్తున్నాను. గరిటెని పక్కన పెట్టేసుకొని చూడండి, పప్పు గుత్తితో అయితే ఇలా నీట్గా పిండి మొత్తం రైస్కి అంటుతుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను సంగటి మృదువుగా రావడానికి మరొక టిప్ని యూజ్ చేస్తానండి. అదేంటంటే కొద్దిగా నెయ్యిని తీసుకొని ఆ నెయ్యి ఈ సంగటి మొత్తం వేసేస్తాను. నెయ్యి వేయటం వల్ల సంగటి బాగా మృదువుగా మెత్తగా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనం సంగటిని ఇముడుకొనివ్వాలి. కొందరు ఆవుటిల్లనివ్వాలి అంటారు కదా, అలా అన్నమాట. ఆ ఆవిరికి కాసేపు వదిలేయాలి. ఆ తర్వాత వేడి మీదనే మనం ముద్దలు చేసుకోవాలి. ముద్దలు కూడా చేత్తో చేయడం కాలుతూ ఉంటుంది కాబట్టి చేయలేం కదా. నేను అవి కూడా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. కాసేపు మనం ఈ సంగటిని లో ఫ్లేమ్ మీద వదిలేయాలన్నమాట. అప్పుడే మనకి సంగటి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. 1-2 నిమిషాల తర్వాత మనం ఇదే చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ సంగటి చూడటం కూడా చాలా మెత్తగా కనిపిస్తుంది కదా. మరొక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ని వేసుకొని ఇలా బౌల్ మొత్తం తడి చేసుకొని వాటర్ని పడేసుకోవాలి. ఇందులోకి సంగటిని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం బాగా షేక్ చేయాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్లు మూవ్ చేయాలన్నమాట. అలా చేస్తే మనకి సంగటి ఇలా రౌండ్గా రెడీ అయిపోతుంది. చూడండి ఒకసారి, మనం చేత్తో చేసే కంటే ఇలా చేసుకుంటేనే బాగా కంఫర్ట్గా రౌండ్గా వస్తుందన్నమాట. అది ఒక పళ్ళెంలోకి తీసేసుకొని మీకు సంగటిలోకి పప్పు కానీ పచ్చడి కానీ, నాన్ వెజ్ని ఇష్టపడే వాళ్ళైతే మటన్, చికెన్ ఇలా ఎందులో అయినా సర్వ్ చేసుకొని టేస్ట్ చేయొచ్చు. మీరు కూడా సంగటిని ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you for watching.